నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా నెల్లూరు జిల్లా కందుకూరులో కుల వివక్ష పెరిగిపోయింది. కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులని కారుతో గుద్ది పడిపోయినటువంటి ఆ వ్యక్తుల మీదకి కారుని వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి ఎక్కించి చంపేశారని, వాళ్ళల్లో ఒక వ్యక్తి చనిపోతే మిగతా ఇద్దరు చావు బతుకుల్లో గుంటూరు హాస్పిటల్లో ఉన్నారని కాపు కుల సంఘాలకు సంబంధించినటువంటి నేతలు కొంతమంది, వాళ్లతో పాటు మరి ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించి అధికార ప్రతినిధి అయినటువంటి ఆమంచి స్వాములు గారు ప్రెస్ మీట్ పెట్టి హెచ్చరిక జారీ చేశారు. అయితే నేను వీడియో చేస్తాను, ప్రేక్షకులు వీడియో మొత్తం చూడండి. వీడియోని మొత్తం మీరు చూసిన తర్వాత ఇది ముమ్మాటికి కులకక్షేనా, కమ్మ సామాజిక వర్గం కాపుల మీద చూపించినటువంటి అజమాయిషియేనా అనేది మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మాటనే అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే వినాలి, చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం రండి. ఇక్కడ జరిగినటువంటి సంఘటన చాలా అమానుషమైనటువంటి సంఘటన, చాలా ఘోరమైనటువంటి సంఘటన. ఇవి సినిమాల్లో కూడా ఇలాంటి మర్డర్స్ మనం చూడం. అయితే దానికి సంబంధించి మొదట కుల సంఘాల నాయకులు ఏమంటున్నారో, కాపు కుల సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు ఏమంటున్నారో విని దాని మీద విశ్లేషించుకొని తర్వాత మనం ఆమంచి స్వాములు గారి దగ్గరికి వెళ్దాం. ఆయన జనసేన పార్టీ అధికార ప్రతినిధి కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడని నేను చాలా క్లుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను కొద్ది నిమిషాల్లోనే. ఒకసారి చూడండి,
గ్రామం.
వినండి జాగ్రత్తగా.
అక్కడ వీళ్ళు ట్రాక్టర్లు నడుపుకొని జీవించే వాళ్ళు, తిరుమల శెట్టి ఇంటి పేరు వాళ్ళు, మా కాపులు.
ఓకే,
అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళ గ్రామం సంబంధించిన అతనే, కమ్మ సామాజిక వర్గం సంబంధించిన ఆయన, అతనితో జరిగిన గొడవ, ఒక చిన్న గొడవ విషయంలో మనసులో పెట్టుకొని వాళ్ళ అన్నదమ్ములు బైక్ మీద వెళ్తుంటే ఫార్చునర్ కారు పెట్టి, ఇది సినిమాల్లో ఎక్కడ సినిమాల్లో చూస్తుంటాం, ఆ విధంగా ఫార్చునర్ కారుతో గుద్దిచ్చి వాళ్ళ ముగ్గురిని చంపాల గుద్దిచ్చి కింద పడ్డోళ్ళ మీద మళ్ళీ కారు ఎక్కించి వాళ్ళ మీదకి కారు ఎక్కించి మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ నాన్న వాళ్ళందరూ ఫోన్ చేసి ఒక వ్యక్తి అక్కడే చనిపోయాడు, తిరుమల లక్ష్మీనాయుడు.
ఆ గొడవ ఏంటో కూడా చెప్తాను నేను.
మిగతా ఇద్దరు భార్గవ్ పవన్ అక్కడ చావు బతుకుల మధ్య ఉంటే కుటుంబ సభ్యులు ఫోన్ చేసి వీళ్ళని కూడా చంపేద్దాం, సాక్ష్యం లేకుండా చేద్దామని చెప్పని పిలిపిస్తే
బాబోయ్, సినిమాల్లో కూడా ఉన్నది ఇలా. బైక్ మీద వెళ్తున్నటువంటి ఆ ముగ్గురు వ్యక్తుల్ని ఫార్చునర్ కారుతో ఫస్ట్ ఢీ కొట్టాడు. వాళ్ళు ముగ్గురు పడిపోయారు. పడిపోయినటువంటి వాళ్ళ మీదకి మళ్ళీ అదే కారు ఎక్కించి ముందుకు వెనక్కి పోనిచ్చాడు. అక్కడికక్కడే లక్ష్మీనాయుడు గారు అనుకుంటా, ఆయన చనిపోయాడు. ఇక భార్గవ్ గారు ఇంకొక వ్యక్తి కొన ప్రాణాలతో ఉంటే ఆ వ్యక్తి ఎవరైతే కారు ఎక్కించాడో ఆ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రసాద్ అనేటువంటి వ్యక్తి వాళ్ళ బంధువులకు ఫోన్ చేసి రాడ్లు కత్తులు తీసుకొని రండి అని చెప్పేసి వీళ్ళను కూడా చంపేయడానికి పిలిపించాడంట. బాబోయ్, ఎంత భయానకమైనటువంటి పరిస్థితి. చ చ చ చూడండి.
వాళ్ళు కత్తులను రాడ్లు తీసుకొని వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా వస్తే చుట్టుపక్కల పొలాలలో ఏం జరుగుతుందని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తే వాళ్ళని చూసి వెళ్ళిపోయారు అక్కడి నుంచి.
ఓకే,
ఇది ఆ వ్యక్తి లక్ష్మీనాయుడు చనిపోయాడు. ఇద్దరు మిగతా ఇద్దరికి అక్కడ సీరియస్గా ఉంటే తీసుకొచ్చి గుంటూరులో ఉదయ హాస్పిటల్లో ఇక్కడ చేర్చారు. ఒక అతను కోమాలోంచి నిన్న బయటకు వచ్చారు కోమాలోంచి. ఒక అతనికి నడుముల దగ్గర కింద పని చేయట్లేదు. ఇంత
ఇక్కడ మీరు గమనించండి, ఆ చుట్టుపక్కల పొలాల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు కనుక రాకుండా ఉండుంటే వాళ్ళిద్దరిని కూడా చంపేసేవాళ్ళు. అంటే ఇక్కడ ఇది ఎక్కడో రహస్యంగా గదుల్లో జరిగినటువంటి అంశం కాదు, బహిరంగంగా నడి రోడ్డు మీద పొలాల మధ్యలో జరిగినటువంటి అంశము. ప్రత్యక్షంగా చూసినటువంటి జనాలు అక్కడ ఉన్నారు. ఇక్కడే మెస్మరైజ్ చేయడానికి లేదు. అంటే ఒక వ్యక్తిని అక్కడే స్పాట్లో చంపేశారు. ఇద్దరు ప్రాణాలతో ఈ రోజున ఒక వ్యక్తి కోమాలో నుంచి బయటకు వచ్చాడు. ఇంకొక వ్యక్తికి నడుముల దగ్గర నుంచి కింద ఏ అవయవాలు పనిచేయట్లేదు. పాప ఎంత ఘోరమైనటువంటి సంఘటన చూడండి. చెప్పన్న
దుర్మార్గం భయానకం మేము ఎక్కడ చూడలా.
వస్తాం
మిమ్మల్ని ప్రభుత్వాన్ని మిమ్మల్ని ఏర్పాటు చేయడానికి, మిమ్మల్ని నిర్మాణం చేయడానికి మేము కాపులం కావాలా? మీ కమ్మోళ్ళకి, మీ టీడీపీ పార్టీకి?
డెఫినెట్గా. బా బా
5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి దెబ్బకి మీరు ఊళ్ళో వదిలిపెట్టి పారిపోయి ఇక్కడ దాంకొని దుప్పట్లో దాంకొని ఊళ్ళో వదిలిపెట్టి మెడ్రాస్ హైదరాబాద్ పారిపోతే మేము కాపులు 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి మేము ఫైట్ చేసి, పవన్ కళ్యాణ్ కోసం మేము ఫైట్ చేసి మీ ప్రభుత్వాన్ని సజావుగా ఎలక్షన్ జరిపి మిమ్మల్ని ప్రభుత్వం మీ ఊరు వదిలిపెట్టి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన కులం మీది.
వాస్తవమే.
రాష్ట్రం
ఇక్కడ ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలను మీరు గమనించండి. ఆయన ఆవేదనతోటి, బాధతోటి, ఆ బాధ వల్ల వచ్చినటువంటి ఆగ్రహంతో కొంత పరుష పదజాలం వాడుతున్నాడేమో కానీ ఆయన మాట్లాడే ప్రతి మాట అక్షర సత్యం. నిజం మీడియాలో వచ్చేటువంటి వీడియోలు ఎంత నిజాలుంటాయో అలాగే ఆయన మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా అంతే నిజం, వాస్తవమే ఇది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి కానీ కమ్మ సామాజిక వర్గానికి కానీ కాపులు లేకపోతే, పవన్ కళ్యాణ్ గారి యొక్క మద్దతు లేకపోతే అధికారంలోకి కూటమి ప్రభుత్వం అనేది రావటం కల్లా రాసి పెట్టుకోండి. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే అది. పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి లేకుండా, కాపులు మద్దతు లేకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించి అది చంద్రబాబు నాయుడు గారైనా తర్వాత లోకేష్ గారైనా ముఖ్యమంత్రి అవ్వడం అనేది అసంభవం. జగన్ ఎదుర్కోలేరు. ఇది 100% నిజం. అదే ఆయన బాధ ఆవేదనలో కొంత ఆగ్రహంతో మాట్లాడుతున్నాడు. వాస్తవమే, ప్రతిదీ వాస్తవమే.
వదిలిపెట్టి పారిపోవాల్సిన పార్టీ మీది, మిమ్మల్ని మేము నిలబెడితే మీరు మమ్మల్ని ప్రతిసారి గెలిచిన ప్రతిసారి మమ్మల్ని కాపుల్ని టార్గెట్ చేసి చంపుతారా?
ఓకే,
అంటే ఒక కమ్మ సామాజిక వర్గం వాడు ముగ్గురు మనుషుల్ని ఫార్చునర్తో గుద్ది చంపాలని చెప్పి చూశాడని చెప్పారంటే అతనికి చట్టం మీద ఏం గౌరవం ఉంది? అంటే మీ ప్రభుత్వం ఉందని ధైర్యమేగా, ఎలాగో తప్పించుకోవడం అనే ధైర్యంతోనే ఇంత పని చేసింది.
ధైర్యం అంతే, డెఫినెట్
పట్టపగలు పొలాల్లో చుట్టుపక్కల జనం చూస్తున్నాగా చేసిన పని.
అంతే. భయం ఉన్నవాడు ఎవడు చేయడు ఆ పని.
అంటే అక్కడ పోలీసు అధికారులు మళ్ళీ రాజకీయ ఒత్తిళ్లు కూడా లొంగకుండా పోలీసు వాళ్ళు బాధ్యత తీసుకొని Red handed గా కనపడుతుంటే, బండి కనపడుతుంటే యాక్సిడెంట్ అంటారు ఏంటంటే, గతంలో వీళ్ళ మీద గొడవలు ఉన్నాయి, వీళ్ళకి ఆ కుటుంబానికి వీళ్ళు ఆడోళ్ళు గెలిచాడు వీడు, కాపులు ఆడోళ్ళు గెలిచాడు వాడు.
Very good, very good. ఓకే, ఆహా,
గతంలో ఈ కేసు మా దగ్గరికి వచ్చింది, ఇది కావాలి గుద్దిన కేసు అని పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టి అతను కోర్టుకు పెట్టారు.
Very good, very good.
అంటే మిమ్మల్ని గెలిపించిన ప్రతిసారి మీ చేత మేము మటలు చేయించుకోవాలా మా కాపుల్ని, మా వాళ్ళు బలిపశులు చేయాలి?
పోలీసులకు సెల్యూట్.
అంటే మన జగన్మోహన్ రెడ్డితో గొడవలు పడి బలిపశులు మేమే అవ్వాలా? లోకల్ బాడీ ఎలక్షన్స్ వదిలేసి పారిపోయిన వాళ్ళు మీరు చేయలేక వాటితో మేము నిలబడి మిమ్మల్ని నిలబెట్టి మిమ్మల్ని గెలిపించి ఏదో ముష్టి 20 సీట్లు మీరు పడేసి 3 20 సీట్లు మిమ్మల్ని గెలిపించాలి మేము అందరం కలిసి. ఇది పవన్ కళ్యాణ్ చెప్పిన మాట గౌరవించి మిమ్మల్ని గౌరవించి మీ పార్టీకి మేము ఒక అవకాశం ఇస్తే మీరు మా కులాన్ని మీ కక్ష సాధింపు ఇదే, మమ్మల్ని ఇబ్బంది.
ఓకే, ఓకే.
అలాగూ మాకు ఎక్కడ ఏ పనులు చేయట్లా, ఏ ట్రాన్స్ఫర్ లేవు, ఎక్కడ రాజకీయ ప్రాధాన్యత లేదు, తొక్కి పారేశారు కాపు కులాన్ని, జనసేన క్యాడర్ని తొక్కి పారేశారు అన్ని చోట్ల.
ఇక్కడ మీరు గమనించండి, ఆ కుల సంఘానికి సంబంధించినటువంటి నేత మాటల్లో నాకు బాధ, ఆవేదన, ఆగ్రహము, నిజాలు అన్నీ కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఆయన క్లారిటీగా చెప్తున్నాడు, ఓకే జనసేన క్యాడర్ని తొక్కి పడేశారు, అయినా పవన్ కళ్యాణ్ గారు 15 ఏళ్ళు పొత్తు అంటున్నాడు. జనసేన ఎమ్మెల్యేలను పట్టించుకోవటం లేదు కూటమిలో అంటున్నారు, అయినా పవన్ కళ్యాణ్ గారు 15 ఏళ్ళు పొత్తు అంటున్నాడు. ఇష్టమైన వాళ్ళు ఉండండి, కష్టమైన వాళ్ళు పొండి అంటున్నాడు. ఓకే, ట్రాన్స్ఫర్లు చిన్న చిన్న అంశాలు కూడా చేయటం లేదు అంటున్నారు, అయినా ఇష్టమైన వాళ్ళు ఉండండి, కష్టమైన వాళ్ళు పొండి, 15 ఏళ్ళు పొత్తు అంటున్నాడు. ఓకే, అక్కడ వరకు ఓకే, మీరు పొత్తు అంటున్నారు, యాక్సెప్ట్ చేద్దాం, అక్కడ వరకు ఓకే. ఒక లిమిట్, ఆడకు కూడా ఒక లిమిట్, గౌరవాలు లేకపోయినా ఆత్మగౌరవాలు చంపుకొని పనులు అవ్వకపోయినా అయినా అక్కడే పడి ఉందాం, 15 ఏళ్ళు పొత్తు అంటున్నారు, ఓకే లిమిట్. కానీ ప్రాణాలు తీస్తుంటే ఎలా సార్ ఉండాలి? ప్రాణాలు తీస్తుంటే ఎలా ఉండాలి? చీమల్లో, దోమల్లో, ఈగలను తొక్కించినట్టు కార్లు పెట్టి తొక్కించి చంపుతుంటే ఎలా సార్ ఉండాలి? ఎందుకు సార్ ఆ పొత్తు? ఎందుకు సార్ ఆ 21 మంది ఎమ్మెల్యేలు? అవసరమా? అవసరం లేదు కదా. ప్రాణాలు పోతే ఎలా? అరే సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల ప్రాణాలు కూడా కాపాడుకోలేకపోతే ప్రాణాలు తీస్తుంటే ఎలా సార్? ఎలా సహించమంటారు? మీరు మిగతా అంశాలు చెప్పండి, ఓకే, అక్కడి వరకు సర్దుకుందాం. సర్దుకొని అన్నీ దిగమింగుకొని కళ్ళు మూసుకొని చెవులకి వినపడినట్టుగా చెవులు మూసుకొని ఆ కూటమితో కాపురం చేస్తూ ముందుకెళ్దాం, ఓకే, కాదంటలేదు. కానీ ఇంత ఘోరం జరుగుతుంటే మనుషుల్ని ఎక్కించి తొక్కించి చంపుతున్నా కూడా ఎలా సార్ సర్దుకొని ముందుకెళ్ళమంటారు? ఎలా? వాళ్ళు అడుగుతున్నటువంటి మాటలకి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. ఓకే, కుల సంఘాల నేతల్ని కొంచెంసేపు అక్కడ పెడదాం. కుల సంఘాల నేతలు ఇంకా చాలామంది మాట్లాడారు, చాలా వాళ్ళ ఆవేదనని బాధను వ్యక్తపరిచేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ మనం జనసేన పార్టీకి సంబంధించి అధికార ప్రతినిధి అయినటువంటి ఆమంచి స్వాములు గారి యొక్క మాటలు విందాం. ఎందుకంటే ఈయన ఆ ప్రాంతంలో నాకు తెలిసి ఈయన ప్రాంతంలో చాలా క్రెడిబిలిటీ కలిగినటువంటి లీడరు. ఏదైనా ఉంటే అన్యాయం ఉంటే అన్యాయం అని గట్టిగా ఫైట్ చేస్తాడు, ఎవరికి భయపడు, ఉన్నది ఉన్నట్టుగానే కొంత మాట్లాడేటువంటి స్వభావం ఈయనకు ఉందనేటువంటిది అక్కడ ఉన్నటువంటి టాకు. అయితే ఈయన మాటలు ఈయన ఏమంటున్నాడంటే పార్టీ స్టాండ్ కాబట్టి, పార్టీ వ్యక్తి కాబట్టి ఈయన మాటలు ఒకసారి ఇందా చూడండి ఏం మాట్లాడుతున్నాడు.
పక్కన ఒక చిన్న పల్లెటూరులో
ఓకే
తిరుమల శెట్టి నాయుడు అనే కుటుంబాన్ని, లక్ష్మీనాయుడు అనే కుటుంబానికి సంబంధించి ఒక కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రసాద్ అనే వ్యక్తి దగ్గర ఈ ట్రాక్టర్లు పొక్లైన్ల తాలూకా పనిచేస్తూ ఉండేవాడు.
ఓకే ఓకే.
ఈ సందర్భంగా ఏదో
ఇక్కడ గమనించండి, ఎందుకు తొక్కించాడు అనే దానికి స్వాములు గారు చెప్తున్నారు. ఈ నాయుడు అంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రసాద్ అనేటువంటి వ్యక్తి దగ్గర కొక్కులేరు పనులు, ట్రాక్టర్ పనులు చేస్తూ ఉండేవాడంట. ఓకే,
ముఖ్యమైన పని అయితే అతని ఫోను ఛార్జీలు లేకపోతే అతని భార్య ఫోన్ నుంచి ఇతను కాల్ చేయడం జరిగింది.
ఓకే.
ఈ ప్రసాద్ అనేవాడు ఆ అమ్మాయిని విపరీతంగా ఇబ్బంది పెడుతూ లైంగికంగా ఆ అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టడంలో వాళ్ళ
ఇక్కడ గమనించండి, ఆ వ్యక్తి ట్రాక్టర్ పనులు, పొలాలు దుక్కులు లేదా క్రెయిన్కి సంబంధించినటువంటి పనులు ఆ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రసాద్ గారు దగ్గర చేస్తూ ఉన్నాడు. అయితే ఒకరోజు అతను ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే ఇంపార్టెంట్ పని అని తన భార్య ఫోన్తో ఫోన్ చేశాడంట ఆ ప్రసాద్కి. అప్పటి నుంచి ఆవిడ నెంబర్ పెట్టుకొని సేవ్ చేసుకొని ఆవిడకి అసభ్యకరంగా మెసేజ్లు పెడుతూ లైంగికంగా వేధిస్తూ ఉన్నాడట. ఏమి నీచమైన బుద్ధులు రా ఇవి, ఏమి నీచమైనటువంటి బుద్ధులు అంటున్నా నేను. మీ దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులతోటి, వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులతోటి ఇలాగనా ప్రవర్తించేది? మీ దగ్గర పని కోసం వచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు, వాళ్ళకి ఆశ్రయం ఇవ్వండి, అండగా నిలబడండి, భుజం తట్టండి, ముందుకు తీసుకెళ్ళండి, ఇది పద్ధతి. ఏంటి సెక్సువల్గా ఎదిరించడం? ఎక్కడున్నాం మనం? ఏ జమానాలో ఉన్నాం మనం? రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన ఉన్నటువంటి ఈ కాలంలో ఉన్నామా? రాజ్యాంగం రాయకముందు ఉన్నటువంటి 78 ఏళ్ల క్రితానికి వెళ్ళిపోయామా? లేదా బ్రిటిష్ పాలన కన్నా ఇంకా ముందుకు వెళ్ళిపోయామా? ఏంటిది? ఏ జమానాలో ఉన్నాం? చిచ్చి లైంగికంగా వేధించాడంట. ఓకే
మరుదులకు చెప్పటం, ఆ మరుదులు భర్త కలిసి వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి ఇది చేసింది తప్పు కదా, నువ్వు ఇట్లా చేయటం ఏంది, మీ దగ్గర పని చేసేవాళ్ళు నువ్వు ఇట్లా చేయొచ్చా అని అడిగితే దాని మీద తోపులాట జరిగితే వాళ్ళు అక్కడ ఘర్షణలో వాళ్ళ ఇంటికి వచ్చి ఘర్షణ చేశారని ఆలోచన.
ఓకే ఓకే. ఇక్కడ ఆవిడ చాలా నిజాయితీ పరురాలు, మహిళలు చాలామంది చాలా ప్రతివ్రతలు, చాలామంది చాలా మంచిగా ఉంటారు. ఆ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ భర్తకి వాళ్ళ మరుదులకు చెప్పింది. చెప్తే వీళ్ళందరూ కలిసి ఆ ప్రసాద్ అనే అతని ఇంటి మీదకి గొడవకి వెళ్ళారు, తగాదకి వెళ్ళారు. ఎవరైనా సాధారణంగా అడుగుతారు కదా, గొడవకి వెళ్తారు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి గొడవ పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఓకే, ఇది కూడా ఓకే.
పగ పెట్టుకుని మిమ్మల్ని చంపేస్తాం.
అబ్బో.
అదిగాక ఆ అమ్మాయితోటి మెసేజ్లు కూడా చాలా పెట్టడం జరిగింది. మాది కమ్మ కులం, ఇక్కడ ఎమ్మెల్యే మావాడే, పై స్థాయిలో మాదే, పవన్ కళ్యాణ్ ఉత్త డమ్మి, ఏదైనా కానీ మిమ్మల్ని మేము సంపదే వదిలిపెట్టమని చెప్పి బెదిరియడం జరిగింది.
ఓకే ఓకే బా అబ్బా
వాళ్ళు అదే కంప్లైంట్ అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్లో గుడ్లూరులో ఈ వ్యక్తులు ఇవ్వటం జరిగింది. చనిపోయిన లక్ష్మీనాయుడు వాళ్ళ మరుదు బ్రదర్స్ ఇద్దరు కూడా. దానికి పోలీసు వాళ్ళు అప్పుడు ఇద్దరిని మందలించి పంపడం జరిగింది.
ఓకే.
జోహార్ వంగవీటి మోహన రంగా.
అది అంటే వీడు చంపడానికి కారణం ఏందంట, అది మెసేజ్లు కూడా ఉన్నాయంట, ఆధారాలు కూడా ఉన్నాయంట. పవన్ కళ్యాణ్ గారు ఏం పీకలేరు, మాది ప్రభుత్వం, ఇక్కడ ఎమ్మెల్యే మావాడే, ముఖ్యమంత్రి మావాడే, గవర్నమెంట్ మాది, పవన్ కళ్యాణ్ కూడా ఏం చేయలేడని చెప్పి పెట్టినటువంటి మెసేజ్లు కూడా ఉన్నాయంట. అప్పుడు పోలీసులు కాంప్రమైజ్ చేసి పంపించారంట. అయినా చెప్పాడంట వాడు మిమ్మల్ని నేను చంపుతానని చెప్పేసి. ఈ రోజున కారు పెట్టి ఎక్కించి తొక్కించి చంపేశాడు. ఓకే. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి, రాష్ట్రంలో ఒక గుర్తింపు ఉన్నటువంటి లీడరు, ఆయన పార్టీలోకి చేరేటువంటి సందర్భంలో ఇలాంటి నాయకులు మన జనసేనకి అవసరమని మీరే చెప్పారు. అలాంటి నాయకులే చెప్తున్నారు ఈరోజు మీడియా ముందుకొచ్చి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమి పీకలేమన్నారు, ఆయన ఏమి చేయలేమన్నారు, ప్రభుత్వం మాది, పార్టీ మాది, ఎమ్మెల్యే మావాడు అన్నారు, మెసేజ్లు ఉన్నాయని చెప్పి చెప్తున్నాడు. మరి ఇలాంటి అంశం పట్ల కూడా ఇప్పటి వరకు ఎందుకు సార్ మీరు స్పందించకుండా ఉన్నారు? ప్రాణాలు పోయినాయి సార్, కోమాలో ఉన్నారు సార్, అవయవాలు పనిచేయట్లా సార్. ఇలాంటి అంశం మీద కూడా మీరు స్పందించకపోతే మీరు గుర్తుపెట్టుకోండి, ఇలాంటి అంశం మీద కూడా మీరు స్పందించకుండా వాళ్లకు న్యాయం చేయకోకుండా మీరు గనక ఉంటే భవిష్యత్తులో మీరు రాజకీయం చేయలేరు, రాజకీయాల్లో మీరు నిలబడలేరు, రాజకీయాల్లో ముందుకెళ్ళలేరు. మీరు ఇది గమనించుకోండి, గమనించుకొని వెంటనే స్పందించండి. మీరు మీ మేనల్లుడు అనుకుంటా సాయి చరణ్ తేజ్, ఆయన పుట్టినరోజు అని చెప్పేసి లెటర్ ప్యాడ్ రిలీజ్ చేశారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ. ఓకే, ఆయన పుట్టినరోజుకి మీరు శుభాకాంక్షలు తెలియజేసినందుకు మాకేం బాధ లేదు సార్, మీరు శుభాకాంక్షలు తెలియజేసినందుకు మాకేం బాధ లేదు. ఇమీడియట్గా లెటర్ ప్యాడ్ రిలీజ్ చేశారు, ఓకే, దానికి మాకు బాధ లేదు. కానీ మా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డల ప్రాణాలు పోతుంటే ఇప్పటి వరకు ఒక స్టేట్మెంట్ లేదు సార్, ఇప్పటి వరకు ఒక స్టేట్మెంట్ లేదు. ఒక లెటర్ ప్యాడ్ మీద రిలీజ్ చేశారా? ఒక పత్రికా ప్రకటన ఇచ్చారా? మీడియా సమావేశం పెట్టారా? ఆ కుటుంబాన్ని ఆదుకుంటామన్నారా? అండగా నిలబడతామన్నారా? లేదే. ఏ సార్, జన్మదిన వేడుకలకు సంబంధించి పుట్టినరోజులు శుభాకాంక్షలు తెలియజేయడానికి మీకు సమయాలు ఉంటాయి, కానీ పేద వర్గాలకు సంబంధించినటువంటి కాపుల యొక్క ప్రాణాలు పోతుంటే ఆ కాపుల యొక్క ప్రాణాలకి సంతాపం తెలియజేయడానికి కూడా మీకు సమయం ఉండదా సార్? నేను ఇది మీ దృష్టికి వచ్చే ఉంటుంది అనుకుంటున్నా, ఎందుకంటే మీ పార్టీలో ఒక రాష్ట్ర స్థాయి లీడర్ వెళ్ళి స్పందించాడు దీని మీద. మరి ఇలాంటి అంశం మీద మీరు ఎందుకు స్పందించ, ఎందుకు సార్, ఎందుకు?
మీరు గమనించండి, మీకు తెలుసు, మీరు లేకోకుండా, మీరు అడ్డం పడుకోకుండా, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అడ్డంగా మీరు రోడ్డు మీద పనుకోకుండా ములాఖాతులో ఆయన వెళ్ళి కలిసి మీకు నేను అండగా ఉంటాను, బీజేపీని కూడా పొత్తుకు తెస్తానని చెప్పకుండా బీజేపీని కూడా పొత్తులోకి తీసుకొచ్చి కూటమిగా మీరు వెళ్ళి ఈ రోజున కాపులంతా అండగా నిలబడకుండా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు. ఎవరైనా రాజకీయ పార్టీ పెట్టిన వాళ్ళు నాకు తెలిసి అలాంటి సిచ్యువేషన్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు సొంతగా సస్టైన్ అవ్వడానికి చూస్తారు, జనసేనాని బిల్డ్ చేసుకోవడానికి చూస్తారు. మీరు అది చెయ్యకోకుండా చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడి ఈ రోజున ఆయన అధికారంలో కూర్చోబెట్టారు. ఆ రోజున్న పరిస్థితులు ఏంటి? చంద్రబాబు నాయుడు గారిని కనీసం టచ్ చేయడానికి కూడా ఏ రాజకీయ నాయుడు సాహసం చేయలే. అప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టి ఒక్క రోజు కూడా ఎవరు రిమాండ్లో ఉంచలేకపోయారు. కానీ జగన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేకుండా లండన్లో ఉండి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయించి నెలల పాటు జైల్లో పెట్టించాడు. నెలల పాటు ఏ ముఖ్యమంత్రి వాళ్ళ కాలది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ పని చేశాడు, భయం పుట్టించాడు. భయం, మొట్టమొదటిసారిగా భయం పుట్టించాడు. ఆ భయాన్ని పోగొట్టడానికి కార్ల పైనెక్కి రోడ్ల మీద పడుకొని నిరసనలు తెలియజేసి ఎంత అండగా నిలబడ్డారు మీరు? కాపు సామాజిక వర్గం ఎంత అండగా నిలబడింది? మరి అంత అండగా నిలబడి ఈ రోజున బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని కూటమికి అందిస్తే మరి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క ప్రాణాలే తీసేస్తున్నారంటే ఇక మిగతా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. గ్రౌండ్ లెవెల్లో చాలా మిగతా అంశాల మీద మీరు స్పందిస్తారా స్పందించకపోరా ఓకే, చాలా అంశాలు ఉన్నాయి, చాలా అన్యాయాలు జరుగుతున్నాయి, వాటి మీద మీరు స్పందించుకున్నా ఓకే. కనీసం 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 ఇలాంటివి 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 ప్రాణాలు పోయినటువంటి అంశాల మీద, సొంత కులానికి సంబంధించినటువంటి వ్యక్తుల మీద, మీకు అండగా నిలబడినటువంటి వ్యక్తుల మీద, మీకు బలాన్ని ఇచ్చినటువంటి వ్యక్తుల మీద, మీకు వెన్నెముకగా నిలిచినటువంటి వ్యక్తుల మీద ఇలాంటి దాడులు చేసి కారులతోటి తొక్కించి చంపినా కూడా మీరు మాట్లాడకపోతే, మీ పార్టీ స్టాండ్ తీసుకోకపోతే ఇది ఎంత అన్యాయం సార్? ఇది తీవ్రమైనటువంటి అన్యాయంగా పరిగణిస్తారు. అంటే ఈ కాపులకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని, కూటమి ప్రభుత్వంలో కాపులకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని, ఈ కుల వివక్షని మీరు గనక స్పందించి తగిన రీతిలో దీన్ని గనక న్యాయం చేయకపోతే, ఆ కుటుంబాన్ని ఆదుకోకపోతే, సరిగ్గా అడ్రస్ చేయకపోతే మరలా మరలా ఇలాంటివి రిపీట్ అవుతూనే ఉంటాయి. దీన్ని మిగతా సామాజిక వర్గాలు కూడా గమనిస్తున్నాయి. అన్ని సామాజిక వర్గాలు గమనించి, అరే పవన్ కళ్యాణ్ గారు ఆయన అధికారంలో ఉంటే, ఆయన డిప్యూటీ సీఎంగా ఉంటే ఆయన సొంత సామాజిక వర్గంలో జరిగినటువంటి అన్యాయం మీద గలమెత్తటం లేదు, ఈయన మిగతా సామాజిక వర్గాలకు ఏం న్యాయం చేస్తాడనే ఒక ఆలోచనలో కనుక వెళ్తే ఇక రాజకీయాల్లో మీరు ఉండలేరు, రాజకీయాలు మీరు ఇక చెయ్యలేరు. అది గమనించుకొని ఇప్పటికైనా వేగవంతంగా స్పందించాలని, ఎవరైతే అన్యాయానికి గురై ఉన్నారో ఆ కుటుంబానికి తప్పకుండా న్యాయం జరగాలని, దోషులు ఎవరైతే ఉన్నారో బహిరంగంగా వాళ్ళను శిక్షించాలని, రాజ్యాంగబద్ధంగా ఏ ఏ శిక్షలకు అర్హుడో ఆ శిక్షలు వెంటనే వేగవంతంగా అమలు జరిగే విధంగా చేయాలని, అలా చేసినప్పుడే మిగతా క్రైమ్ చేయాలనుకునేటువంటి వ్యక్తులకు భయం వస్తుందని, అలా చేయకోకుండా నామమాత్రమైనటువంటి శిక్షలు వేసి వదిలేస్తే మాత్రం 100కి 100% ఇలాంటి చర్యలు మరింత మంది చేయడానికి అవకాశం ఉందని మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, పార్టీలకి అతీతంగా అన్యాయం జరిగిన వారి వైపు అండగా నిలబడుతూ, అన్యాయం ఎవరికైతే జరుగుతుందో వాళ్ళనే మా కులంగా, మా మతంగా, మా మనుషులుగా భావించి వాళ్ళ వైపున నిలబడి స్పందించేటువంటి మీడియాగా మా మీడియా మాత్రం ప్రతి సందర్భంలో నిజాలు మాత్రమే మాట్లాడుతుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.